పహల్గాం దాడి తర్వాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే భారత బలగాలు పాకిస్తాన్ పై భారీ ఎత్తున దాడులు కూడా చేస్తున్నాయి. ఈ దాడులు యుద్ధంగా మారబోతున్నట్లు సంకేతాలు వెలువడుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇవాళ సంచలన ప్రకటన చేశారు. ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించినట్లు ఆయన వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ లో ట్వీట్ చేశారు.
గత 48 గంటల్లో అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ తను కలిసి భారత్, పాక్ ప్రధానమంత్రులు నరేంద్ర మోడీ, షెహబాజ్ షరీఫ్, విదేశాంగ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్, సైన్యాధిపతి అసీం మునీర్, జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ దోవల్, అసీం మాలిక్ వంటి సీనియర్ అధికారులతో చర్చలు జరిపామని అమెరికా రక్షణ కార్యదర్శి మార్కో రూబియో కూడా ట్వీట్ చేశారు. భారతదేశం మరియు పాకిస్తాన్ ప్రభుత్వాలు తక్షణ కాల్పుల విరమణకు తటస్థ ప్రదేశంలో విస్తృత శ్రేణి సమస్యలపై చర్చలు ప్రారంభించడానికి అంగీకరించాయని ప్రకటించడానికి తాను సంతోషిస్తున్నామని ప్రకటించారు. శాంతి మార్గాన్ని ఎంచుకోవడంలో ప్రధానమంత్రులు మోడీ, షరీఫ్ల జ్ఞానం, వివేకం, రాజనీతిజ్ఞతను తాము అభినందిస్తున్నామని తెలిపారు.